యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, అన్న జగనన్నకు ఓటు, అక్క ఫ్యాను గుర్తుకే మన ఓటు. పులివెందుల ప్రజానికం వేసిన ఓటు వృధా అవుతుందా అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఈ వీడియో చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేర్పించినట్లయితే నా వీడియో ఇంకా ముందుకు వెళ్ళే అవకాశాన్ని మీరే కల్పించినట్లు ఉంటుంది. సరే, ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో ఇంటింటికి తిరిగారు గతంలో ఎన్నికల సమయంలో. అక్క ఓటు వేయండి, అన్న ఓటు వేయండి, అన్న జగనన్నకు ఓటు వేయండి, అక్క ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి. అవ్వా వైఎస్ మనోహర్ రెడ్డి వచ్చాడు, అన్న వైఎస్ భాస్కర్ రెడ్డి వచ్చాడు, అన్న వైఎస్ మదన్ మోహన్ రెడ్డి వచ్చాడు. ఈ విధంగా పులివెందుల్లో ఓట్లను అడిగారు, ఓట్లు వేయించుకున్నారు. ఐదు ఏళ్ళు ఎమ్మెల్యే పదవిని కట్టబెట్టినట్టే కదా. ఎవరు? పులివెందుల నియోజకవర్గ ఓటర్లు అన్నను నమ్మారు. అక్కా చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు ఓటు వేశారు. ఎందుకు ఓటు వేశారు? పులివెందుల సమస్యలు అన్న తీరుస్తాడు అని, జగనన్న తీరుస్తాడు అని. జగనన్న నాయకులు అంతా కూడా ఇల్లులు తిరిగి బంగపోయి అన్నకు ఓటు వేపించారు. అన్న గెలిచాడు. అన్న గెలిచి ఏం చేయాలి? పులివెందుల ప్రజా సమస్యల గురించి అడగాలి. పులివెందుల యొక్క పాతుకుపోయినటువంటి సమస్యలను తీర్చాలి. పులివెందులలో ప్రజానికం ఎటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు, అది అసెంబ్లీలో ఆయన గలం ఎత్తాలి. ఇదంతా జరుగుతుందనే కదా పులివెందుల నియోజకవర్గ ఓటర్లు జగనన్నకు ఓటు వేసి అసెంబ్లీకి పంపే విధంగా గతంలో ముఖ్యమంత్రిని చేశారు ఓట్లు వేసి. ఆయన పులివెందులకు ఏం చేశాడో అది పులివెందుల ప్రజానీకానికే తెలుసు, ఆ తర్వాత వైకాపా నాయకులకే తెలుసు. మళ్ళీ ఓటు వేశారు. కేవలం ఎమ్మెల్యేగా గెలిచాడే కానీ పదకొండు సీట్లకే పరిమితమై ప్రతిపక్ష హోదా లేకుండా ఇప్పుడు నాకు ప్రతిపక్ష హోదా కావాలి అని అసెంబ్లీకి వెళ్ళలేదు. రాజ్యాంగం ప్రకారం, రాజ్యాంగ స్థితిగతుల ప్రకారం ఓటు ఎందుకు వేస్తారు? ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఓటర్లు ఎందుకు ఎన్నుకుంటారు?
ప్రజా సమస్యలు తీర్చేందుకు మాకు మనకు ఒక నాయకుడు కావాలి అనే కదా. మన సమస్యలను తీరుస్తాడు, మన నియోజకవర్గం బాగుపడుతుంది అని ఆ నాయకుడిని ఎన్నుకోవడమే కదా రాజ్యాంగబద్ధంగా ఓటు వేసి క్యూలో నిలబడి. ఈ విధమైన ఓటు ఏమయ్యింది? పులివెందుల ప్రజానీకం ఓటు వృధా అవుతుందా? ఇది ఎందుకు నేను చెప్పాల్సి వచ్చిన పరిస్థితులు వచ్చాయి అంటే, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళలేదు. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈయనకు పదకొండు సీట్లు వచ్చినప్పటి నుంచి ఈయన అసెంబ్లీకి వెళ్ళలేదు. అసెంబ్లీకి ఒకసారి అయితే వెళ్ళాడు, అది కూడా మమ అంటూ బయటికి వచ్చాడు. అయితే ఇప్పటి వరకు జరిగిన అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాలేదు అని, ఇక అరవై రోజులు హాజరు కాకుంటే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సీటు రద్దు అవుతుందని ఈ ప్రచార జోరు సోషల్ మీడియాలో జరుగుతుంది. ఈసారి కాకపోయినా డిసెంబర్ మళ్ళీ వర్షాకాల సమావేశాల్లో, అటు తర్వాత శీతాకాల సమావేశాలు, ఈ రెండు సమావేశాలు ఉన్నాయి. ఇప్పుడు జరిగేది వర్షాకాల సమావేశాలు అంట, మళ్ళీ వచ్చేది శీతాకాల సమావేశాలు అంట. ఈ వర్షాకాల శీతాకాల సమావేశాలకు హాజరు కాకుంటే ఇంకా రెండు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి రద్దు కాదు అని కొంతమంది నిపుణులు చెప్పుకుంటూ ఉన్నారు. అయితే కొంతమంది ఈ వర్షాకాల సమావేశాలకు హాజరు కాకుంటే సీటు రద్దు అవుతుందని, అసెంబ్లీ సీటు రద్దు అవుతుందని కొంతమంది నిపుణులు చెబుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ విషయాన్ని పక్కన పెడదాం. అసెంబ్లీకి వెళ్లకుండా, ప్రజా సమస్యల గురించి గళం విప్పకుండా, ప్రజలు ఓటు వేశారు కనుక ఓట్ల వాళ్ళకు న్యాయం చేయకుండా అసెంబ్లీకి వెళ్ళను అని ఏదో ఇంటిలో కుటుంబంలో సమస్యలు వచ్చినట్లు అలుగుతే అలిగితే నిన్ను నమ్ముకున్న ఎంతమంది ఓటర్లు, దాదాపు అరవై వేల మెజార్టీ పైచిలుకు నీకు వచ్చినది వచ్చింది అని అంటే ఆ ఓట్లన్నీ వృధానా? నిన్ను ప్రజలు నమ్ముకునేది వేస్టా? అసెంబ్లీకి వెళ్లాల్సిన అవసరం లేదా? రాజ్యాంగం నువ్వు ఉల్లంఘించినట్టేనా? రాజ్యాంగంపై నీకు నమ్మకం లేదా? ఓటుపై, ఓటు హక్కుపై నీకు నమ్మకం లేదా? ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడిన నీవు ఎన్నో హామీలు ఇచ్చావు. మా అక్కకు, మా అవ్వకు, నా చెల్లెలకు మా విద్యార్థులకు నేను రుణపడి ఉంటా, ఒకసారి ఓటు వేయండి అని ప్రాధేయపడిన వైఎస్ కుటుంబీకులు కావచ్చు, వైకాపా కార్యకర్తలు కావచ్చు, ఫ్యాను గుర్తుకు వేటు ఓటు వేయండి అని ఇంటింటికి నియోజకవర్గంలో తిరిగిన నాయకులు కావచ్చు. ఫ్యాను గుర్తు ప్రస్తుతం ఫ్యాను గుర్తుకు ఓటు వేసినది వేస్టేనా? అసెంబ్లీకి పోని జగన్మోహన్ రెడ్డికి పులివెందుల ప్రజానీకం ఓటు వేసి ఆ ఓటును వేస్ట్ చేశారా అనే చర్చ ఇప్పుడు జరగాల్సి ఉంది. ఇది ఎవరు గుర్తుంచుకోవాల్సింది? ముఖ్యంగా పులివెందుల ఓటర్లు. పులివెందుల నుంచే పులివెందుల ప్రజానీకం ప్రతి ఇంటింటికి ఓటు వేస్తే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి అయ్యి ప్రతిపక్ష హోదా లేకుండా ప్రస్తుతం ఎవరి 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 కన్నుసన్నుల ప్రకారం నువ్వు రాజకీయాన్ని శాసిస్తున్నావు అంటే దానికి కారణం పులివెందుల ఓటరు. పులివెందుల ఓటరుకు న్యాయం చేయాలి కదా. అసెంబ్లీకి వెళ్ళలేదు, అసెంబ్లీ వెళ్ళకుంటే అసెంబ్లీ వెళ్ళకుంటే నువ్వు ఎమ్మెల్యే పదవి రద్దు, నీ ఎమ్మెల్యే పదవి రద్దు చేస్తారు అంటూ అన్నారు అంటున్నారు అంటే అది ఎవరికి అవమానం? పులివెందుల్లో ఓటు వేసిన ప్రజానికానికి అవమానం కాదా? ఇదంతా ఆంధ్రప్రదేశ్లో చర్చ జరగడం అది పులివెందుల ఓటర్లను పులివెందుల ఓటర్లకు రాజ్యాంగాన్ని అటు తర్వాత నువ్వు ఇచ్చిన హామీలను నెరవేర్చలేని పరిస్థితే కదా. టోటల్ మీద ఇది ఇప్పుడు పెద్ద చర్చాంశనీయం అవుతుంది అంటే దీనికి కారణం పులివెందుల ఓటర్లా. అదే పులివెందుల ఓటర్లు మా నాయకుడు ఉన్నాడు అని నిన్ను నమ్మి ఓటు వేసి వే వేయకోకుంటే నీ పరిస్థితి ఏమిటి? నీకు నమ్మి ఓటు వేశారు కదా. ఆ ఓటు హక్కును ఓటర్లు వినియోగించుకుంటే ఆ ఓటు యొక్క నినాదం నువ్వు అసెంబ్లీలో వినిపించుకో వినిపించకుంటే పులివెందుల ఓటర్లు ఓటు వేసిన విధానం వృధానా అనేదే నా ఈ చిన్న సారాంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.